Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము ఇరవై ఐదు రూపాయల పొదుపుతోని దగ్గర దగ్గర పది లక్షలు, తొమ్మిది లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు చేసుకోవచ్చు. ఎలాగా అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇది వచ్చేసి three sixty five days challenge అండి. దీంట్లో వచ్చేసి మనం నెలని ఐదు భాగాలుగా డివైడ్ చేసుకొని పొదుపు చేసుకుందాం. అట్లాగా మనము నెలని ఐదు భాగాలుగా చేసుకుని డివైడ్ చేసుకుని పొదుపు చేసుకుంటున్నప్పుడు మనము ఐదు భాగాలు మనం పొదుపు చేయలేనప్పుడు ఒక భాగం చేయగలిగితే ఒక భాగం, రెండు భాగాలు చేయగలిగితే రెండు భాగాలు, మూడు భాగాలు చేయగలిగితే మూడు, లేదు మొత్తం ఐదు చేయగలిగితే ఐదు చేసుకుందాం. అయితే దీంట్లో వచ్చేసి ముందు మొదట మనం ఇరవై ఐదు రూపాయలతో మొదలు పెట్టాలి పొదుపు అన్నది. తర్వాత ఇరవై ఐదు రూపాయలకి ఇంకో ఇరవై ఐదు రూపాయలు పెంచితే ఎంత అవుతుంది? యాభై రూపాయలు. రెండో రోజు యాభై రూపాయలు, ఇంకొక ఇరవై ఐదు రూపాయలు పెంచుకుని మూడో రోజు డెబ్బై ఐదు రూపాయలు, నాలుగో రోజు వంద రూపాయలు, ఐదో రోజు వచ్చేసి నూట పాతిక రూపాయలు, ఆరో రోజు నూట యాభై రూపాయలు. అట్లాగా మొత్తం ఒక పాతిక, యాభై, డెబ్బై ఐదు, వంద, నూట పాతిక, నూట యాభై, మొత్తం ఐదు సార్లు వేసుకోవాలి. అంటే ఒక్కొక్క అమౌంట్ మనం పాతిక రూపాయలు నెలలో ఐదు సార్లు వేసుకోవాలి, యాభై రూపాయలు ఐదు సార్లు వేసుకోవాలి, డెబ్బై ఐదు ఐదు సార్లు, వంద రూపాయలు ఐదు సార్లు, నూట పాతిక రూపాయలు ఐదు సార్లు, నూట యాభై రూపాయలు ఐదు సార్లు అలా వేసుకోవాలి. లేదు మనం ఇన్నిసార్లు వేసుకోలేము అనుకుంటే కనుక ఒక్క భాగమే చేసుకోవచ్చు. లేదు కనుక మనం చేసుకోగలం అనుకుంటే రెండు మూడు భాగాలైనా చేసుకోవచ్చు, లేదు మొత్తం కూడా చేసుకోవచ్చు, మన అవకాశాన్ని బట్టి, మన వీలుని బట్టి. అయితే మనకేంటంటే కనుక మనం ఒక్క భాగం మనం చేసే పొదుపు ఏదైతే ఉందో అది మనం నెలకు వచ్చేసి ఐదు వందల పాతిక రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము రెండు భాగాలు చేసుకోగలిగినప్పుడు ఆ పొదుపు వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు అయితే అవుతుంది. అలా మూడు భాగాలు చేసుకున్నప్పుడు ఆ పొదుపు వచ్చేసి మనకి పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. లేదు మనం నాలుగు భాగాలు చేసుకోగలం అనుకున్నప్పుడు చేసుకుంటే అది రెండు వేల ఒక వంద అవుతుంది. ఐదు భాగాలు చేసుకున్నప్పుడు మనకి రెండు వేల ఆరు వందల పాతిక రూపాయలు అయితే అవుతుంది. మనకి ఏంటంటే కనుక మనం ఇలా చేసుకోవాలంటే మనకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనిపిస్తుంది. కానీ ఎలాగోలాగా మనమే సమకూర్చుకోవాలి. మనం పొదుపు అన్నది చేసేటప్పుడు కష్టంగానే ఉండొచ్చు, కానీ ఒక్కసారి చేసిన తర్వాత దాని ఫలితం అనేది చాలా అంటే చాలా మధురంగా ఉంటుంది. మనము ఏదైతే ఒక్క భాగం చేసుకోగలిగామో ఆ ఐదు వందల పాతిక రూపాయలని నెలకి మనం చేసింది సంవత్సరానికి వచ్చేసి మనకి ఆరు వేల మూడు వందల రూపాయలు అవుతుంది. అట్లాగా ఐదు సంవత్సరాలు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనము రెండు భాగాలు చేసుకున్నట్టయితే కనుక అది వచ్చేసి మనకి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. అలాగా మనము ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే మనకి అరవై మూడు వేల అరవై మూడు వేల రూపాయలు అవుతుంది. అట్లాగే మనము ఏదైతే మనం మూడు భాగాలు చేసుకున్నామో అది వచ్చేసి సంవత్సరానికి పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. అది ఐదు సంవత్సరాలకు చూసుకున్నట్టయితే తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది.
అట్లాగే మనము నాలుగు భాగాలు చేసుకుంటే మనకు వచ్చేసి రెండు వేల ఒక వంద అయితే అవుతుంది. సంవత్సరానికి చూసుకున్నట్టయితే కనుక ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. అట్లాగే ఐదు సంవత్సరాల పాటు మనం చేసుకుంటే లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనము ఐదు భాగాలు చేసుకున్నాం అనుకోండి సంవత్సరం పాటు, అది వచ్చేసి మనకి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలు చూసుకున్నట్టయితే లక్ష యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మనము ఇలా కంటిన్యూగా కొన్ని సంవత్సరాల పాటు చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలాగ మనము ఏదైనా స్కీమ్లో కనుక కట్టుకుంటే మనకి దానికి ఇంట్రెస్ట్ అనేది తోడయ్యి మనకి ఏదైతే ఇది మనం చేసుకునే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి దావి మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. మనం పీపీఎఫ్లో కనుక మనం కట్టుకున్నట్టయితే కనుక బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఉంటుంది ఈ స్కీమ్ వచ్చేసి. మనకి పదిహేను సంవత్సరాల పాటు కట్టవలసి ఉంటుంది. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్టయితే కనుక మనకి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంటుంది. మనం ఫర్ సపోజ్ ఐదు వందల రూపాయలు నెలకి కట్టామనుకోండి, మనకి పదిహేను సంవత్సరాలు కట్టినట్టయితే లక్ష అరవై రెండు వేల రూపాయల వరకు వస్తుంది. అదే వెయ్యి రూపాయలు కడుతున్నట్టయితే పదిహేను సంవత్సరాల పాటు మూడు లక్షల పాతిక వేల రూపాయల వరకు వస్తుంది. అదే మనం పదిహేను వందల రూపాయలు కనుక మనం కడుతున్నట్టయితే కనుక అలా పదిహేను సంవత్సరాల పాటు మనకి లక్ష ఎనభై ఎనిమిది వేల రూపాయల వరకు వస్తుంది. అదే మనం రెండు వేల ఒక వంద రూపాయలు కట్టామనుకోండి, అది మనము నాలుగు భాగాలు చేసుకుంటున్నాం కదా, అది అలా నాలుగు భాగాలు, అప్పుడు మనకి ఆరు లక్షల యాభై వేల రూపాయల వరకు వస్తుంది. అదే మనం మూడు వేల రూపాయల వరకు కట్టగలిగామనుకోండి, అది వచ్చేసి మనకి తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల డెబ్బై అంటే దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు అనేది వస్తుంది. ఏదైనా మనం పొదుపు అనేది తక్కువ చేస్తున్నప్పుడు ఎక్కువ సంవత్సరాలు చేసుకోగలిగితే ఎక్కువ మొత్తం చేసుకో. ఇదండి పాతిక రూపాయలు పొదుపుతోని పది లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.